ఫ్రెండ్స్, మొత్తానికైతే క్యాంప్ వేసేసినాం చూడండి.
పడుకున్నాం ముగ్గురం లెవెల్ అయితే.
ఇటుపక్క అయితే గాలి వస్తుందిలే బాగా.
ఓకే, నేను జమ్ము కదా.
తామర పూల కొలనే ఇదే కలికాయల చెట్టు అనేది
అవును,
నల్లగా ఉంటే బాగా మాగినట్టు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కనున్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు నన్ను ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వచ్చు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న Nag Telugu traveller. ఫ్రెండ్స్, ఈరోజు ఒక క్యాంపింగ్ వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుంది. క్యాంప్ కోసం అయితే ముందు ఆల్రెడీ ఒకసారి క్యాంప్ వీడియో చేయడం జరిగింది, కానీ కొన్ని కారణాల వల్ల క్యాంప్ వీడియో అయితే రిలీజ్ చేయలేదు. ఈరోజు వచ్చేసి మరొక క్యాంప్ వీడియో చేయడానికైతే బయలుదేరుతున్నాను అనమాట. క్యాంపింగ్కి నాకు మా ఊర్లో సుధాకర్ అన్న, రెడ్డయ్య, మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్ మొత్తం కలిసి ఒక నలుగురం కలిసి క్యాంపింగ్ అయితే చేయడానికి వెళ్తున్నాము. ఇక్కడ మా ఇంటి దగ్గర అయితే ఒక చెట్టు ఉంది. ఈ చెట్టు దగ్గర అరటి చెట్టు ఆకులు ఉపయోగపడతాయేమో చూద్దాము. క్యాంపింగ్లో ఈ అరటి చెట్లు ఆకులు ఏమైనా ఉపయోగపడతాయి, ఏమైనా కూర్చొని తినడానికి అట్లా ఆలోచిస్తున్నా. ఎందుకంటే కొన్ని ఆకులు అయితే చాలా బాగున్నాయి, కొన్ని అయితే మొత్తం ఇట్లా బరువుకి అయితే చీలిపోయినాయి అన్నమాట. సో ఇప్పుడు ఇవైతే తీసుకెళ్తాం, అక్కడ ఏదన్నా తినడానికైతే ఉపయోగించుకుందాం. వీడియో అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. మేము ఎక్కడ క్యాంప్ వేస్తాం అన్నీ కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. సో వీడియోని అయితే గట్టిగా ఒక లైక్ చేయండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. పెద్ద ఆకు అయితే తీసుకున్నాం. ఇది తీసుకున్న తర్వాత అక్కడ డైరెక్ట్ క్యాంప్ అయితే వేస్తాం.
అవుతుందా?
ఫ్రెండ్స్, ఇప్పుడైతే క్యాంప్ వేసేకి వచ్చేసినాము. చూడండి, క్యాంప్ అయితే రెడీగా ఉంది. మేమున్న ప్లేస్ అయితే నాకైతే తెలియదు అనమాట. ఒకసారి సుధాకర్ అన్న అడుగుదాం. ఇక్కడ ఉన్న మనం ఉన్న ప్లేస్ని ఏమంటారన్నా?
ఇది లక్కిడిపల్లి మండలము, ఇది దాసిరెడ్డి మిట్ట అంటారు. ఇంకోటి కూడా ఇక్కడ మేకల బండ కూడా అని అంటారు దీన్ని.
దీన్ని ఎద్దుల బండ అని కూడా అంటారా?
బాగా ఫేమస్గా ఉంటుంది, బాగా చూడడానికి అయితే ప్లేస్ బాగుంటుంది.
ఓకే, ఇప్పుడైతే క్యాంప్ వేసేసి మనం ఇక్కడ నైట్ అయితే స్టే చేద్దాము.
ఫ్రెండ్స్ మొత్తానికైతే క్యాంప్ వేసేసినాం చూడండి. క్యాంప్ అయితే రెడీ అయిపోయింది.
ఎందుకురా మంచిగా టెన్షన్ పెట్టింది నువ్వు? ఏమన్నా బయట అయితే టెన్షన్ పెడతావు, ఏడేం టెన్షన్?
కమాలన్న పోనా లోపల ఉన్నా సరే.
నాకున్న టెన్షన్. పరుపు తెచ్చుకోవాలి కమాల్,
ఏయ్ ఇప్పుడు మబ్బులో ఇంకా మాకు మామూలు ఇది స్టూడియోలో వాడతాను, ఆ లైట్ ఉంది నాకు అక్కడ తెచ్చుకున్నాము.
లైట్ సరే తెచ్చుకోవాలి కదా మనం. పోయి పోయేద్దాం, వీడిపోతే నాకు ఇబ్బంది లేదు.
ఇప్పుడు అంతలోపు మనం ఊరికే ఇటు కూర్చొని ఏమన్నా ఎట్లా పడుకుందాం సుధాకర్ అన్న, ఇటు సైడా ఇటు సైడా?
ఇట్లా ఈ పక్క సైడ్ తల పెట్టేసి కాళ్ళు పెట్టేసి లేదు ఇట్లా పడుకున్నాం ముగ్గురం లెవెల్ అవుతుంది.
కమాలన్న ఈ పక్క ఇటు పనుకుందామా? ఇటు పక్క అయితే గాలి వస్తుందిలే బాగా,
ఓకే, నేను అంతే జస్ట్.
ఈడైతే బాగా గాలి కొడుతుంది సన్నగా. చందమామ వచ్చి చందమామ కనపడుతుంది బాగా ఇంకా నుంచోకుంటే.
అట్లే తీసాను మంచిగా.
ఏదైనా యాక్టివిటీ చేస్తాను ఫోన్ ఒత్తుకోవడం.
ఉడుకు చంపుతుంది ఇంద్రా.
సుధాకర్ అన్న బయటకన్నా పోదాం పనా,
కమాల్ బయట చూద్దాం కాసేపు అట్లా అట్లా
ఒక్క సంపేస్తుంది. ఇక్కడ దగ్గరలో ఏమన్నా చూద్దాం రండి.
వాతావరణం ఎట్లయితుందా. బయటకి ఏమన్నా వాటర్ సెక్షన్ ఏమన్నా ఉన్నాయా చూసేస్తాం అట్లా పోయి.
ముప్పై లోపు చూద్దాం లోపల ఏమేమి ఉన్నాయి. ఇక్కడ చీకటి పడే లోపు ఏదో ఒకటి కనుక్కుందాం రండి. కాయలు పాడున్నాయో. నో ఈడేమన్నా పెద్ద గుట్ట ఉందినా, ఇది ఎక్కుదాం రానా. ఏం కాయలు ఇయ్యే?
ఏంటి కాయలు ఏంటి ఉండే సపోర్ట్ కాయలు మాదిరి ఉన్నాయి.
ఏంటి కాయలు ఉండయి? ముట్టికాయల తినచ్చా ఇయ్యే?
ముష్టికాయలా తింటే చచ్చిపోతారా?
ఫ్రెండ్స్ చూడండి ఏంటి ఈ కాయలు, ఒకవేళ ఎవరైనా తెలిసిన వాళ్ళంటే కామెంట్ చేయండి.
ఉసిరికాయలు ఉన్నట్టున్నాయి.
మాగిన కూడా మాగినాయి ఈ కాయలు.
కమాల్ తింటావా? ఏమవుతుంది?
ఏం కాయలు నాయి కమాలన్న, తినచ్చా?
ఏం కాయ కమాల్? బాగున్నాయా టేస్ట్?
ఒగురు ఒగురిగినయ్య ఒగురిగినయ్య.
చచ్చిపోతావేమో.
బా వాన నీళ్ళు నిలవన్నాయి చూడండి ఈడ.
ఇది పాతాళ భైరవి అంటారు, భలే లోతు ఉంటుంది. దీని
తామరపూలు పొలం ఉంది రే.
తామర పూలు ఉన్నాయి బా ఈడ.
ఇంకా స్టార్ట్ కాలేదు, కొంచెం కొంచెం మొగ్గలో ఉండదు.
ఇవన్నీ తామర పూలే కదా.
ఇంకా కొద్ది రోజులు పోతే బాగా హైలైట్గా అవుతుంది.
నీళ్ళని తీరా ముళ్ళ పంది.
ఇదంతా జమ్ము కదా, జమ్ము కదా, దీనిలోనే కదా చేపలు వెళ్తారు.
తామర పూల కొలనే ఇదే. ఫ్రెండ్స్ ఇక్కడ మీరు చూసినట్టయితే ఇది గుట్ట మీద వచ్చి చెట్టు ఒకటి ఉంది, చూద్దాం రండి.
కలేకాయలు ఉన్నాయి.
కలికాయల చెట్టు అనేది.
అవును కలేకాయలు భలే టేస్ట్ ఉంటాయి.
కాయలు
కల్లేకాయలు కదరా, కల్లికాయలు వాడు పడి చెప్తారా.
కాయలు కూడా మాగినాయి. బా గండి చీమలు దండిగా ఉన్నాయి స్వామి దీంట్లో.
అవునవును, ఇంకా మాగాల, ఇప్పుడు స్టార్ట్ ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అయినాయి.
ఎర్రగా మాగినాయి నా కొన్ని.
కొన్ని మాగినాయి, కొన్ని పచ్చిగానే ఉన్నాయి.
ఎర్ర కాదు నల్లగుంటే మైనట్టు.
ఇంకా గండు చీమలు కూడా ఎక్కువగా ఉన్నాయి, ఇంకా నల్లగా ఉండాలి.
ఫుల్ నల్లగా ఉండాలి కదా. ఇది చూపిస్తారా రెడ్డి దగ్గర నుంచి? ఇది నల్లగా చూడండి, కాయలు అయితే భారీగా మాగినాయి. నల్లగా ఉంటే బాగా మాగినట్టు, కానీ గండి చీమలు భారీగా ఉన్నాయి. వాటిని తప్పించుకొని మనం కాయలు తీసుకుంటున్నా. టేస్ట్ భలే ఉన్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి.
ఇంకా మాగితే బాగా టేస్ట్.
ఏ తీసుకోరా ఒకటే.
ఆయన మూవ.
నాదారకాయలు కాసేది ఇదే కదా, నాదారకాయల చెట్టు, ఇండియన్ డ్రాగన్ ఫ్రూట్ అంటారు ఫ్రెండ్స్ ఇది. దీనికైతే ఇప్పుడు చిన్న చెట్టు కాబట్టి కాయలు లేవు.
లొకేషన్ బాగుంది చూడడానికి.
కాకపోతే మందుబాబులకి మొత్తం బాటలు అన్నీ పగలగొట్టేసినారు. ఎక్కడ చూసినా వాటర్ వాటర్ ప్యాకెట్లు అన్నీ గబ్బులు వేపినారు అనమాట ఇక్కడ. ఒకప్పుడైతే ఇక్కడ ఈ నీళ్ళు తాగుతున్నాము, కానీ ఇప్పుడు కానీ ఇప్పుడైతే నీళ్ళు బాగాలేవు కాబట్టి ఇక్కడ తాగడంలే.
జాగ్రత్తగా ఉండు.
మన పెద్దవాళ్ళ కాలంలో ఈడే కదా తాగుతాను ముందు నీళ్ళు.
ఇంకా బండల మీద ఆవుల కాడికి వచ్చిన వాళ్ళు, గొర్రెల కాడికి వచ్చిన వాళ్ళు ఎక్కువగా తాగుతూ ఉంటారు. కానీ ఇప్పుడు వాటర్ సరిగ్గా లేవు.
ఇంకా ఈ పక్క ఏమన్నా మంచి ప్లేస్ ఉన్నాయని చూద్దాం రానా.
ఇక్కడ
వీడెవడో చూడ తెలివైనాడు, దీన్ని పక్క పెట్టి దీంట్లో ఏందో పెన్ వేసినాడు వీడు.
దీపావళి పండగ వస్తుందని కాకరొత్తు కాల్చి పెట్టినాడు.
ఇవన్నీ తాగాలంటే కిడ్నీలు ఖరాబ్ అయిపోతాయి.
ప్రయోగాలు చేసినాడు వాడు. బా నీళ్ళు ఇవి తేట నీళ్ళు అంటే చూడు,
ఇది కొలను అనేది మామూలుగా తాగేదాన్ని సెలిం మాదిరి రెడీ చేసుకుంటారు.
బాటిల్ పెట్టేసి తేట నీళ్ళు అన్నీ వచ్చేసాయిలే.
బాగుంటుంది తాగడానికి, బాగుంటుంది. వాటర్ బాటిల్ కూడా ఒకటి వేసినారు. రెడీ అప్పుడప్పుడు తాగుతూ ఉంటారు.
ఎట్ట కడుక్కొని ఎత్తుకొని పోతా. ఏ అటు నుంచి అట్టే తీరా.
మైక్ ఉంది నా దగ్గర, జాగ్రత్తగా ఉండాలి.
పాములు కూడా ఉంటాయి ఇక్కడ.
ఆల్రెడీ ఒక పామును చూసినాము, అది మీకు చూపించేలోపు వెళ్ళిపోయింది. అది చెరువులాగా ఏదో ఉంది నా ఈడ, చెరువు ఏందో కొలను ఉందండ, చేపలు ఉన్నాయా?
వెళ్ళిపోయింది. ఇట్లాంటివి తీసుకోవాలి. ఉంటాయంట, ఏమో చూద్దాం.
పోదాం రండి. అయితే మనం గుట్ట ఎక్కినాం కాబట్టి కనపడింది అది, లేకపోతే అసలు కనపడదు అది. ఏదన్నా బండల్లో కొంచెం కొండల్లాగా ఎక్కితేనే మనకి ఇట్లా గుట్టలు కనపడతాయి.
చెట్లల్లో పడి చేస్తా ఉన్నాడు.
అయితే ఇప్పుడు వానలు కదా,
లోతు ఎంత ఉందో తెలుస్తుంది మనకి. ఇది బ్యాట్ లాగా ఉపయోగపడుతుంది మనకి, కానీ బాల్ తెచ్చుకుంటే భలే ఉండుగా. అంటే చిన్న కట్ ఖడ్గం లాగా ఉంది ఇది.
ఇదే బావా, గ్యాప్ ఇవ్వద్దు.
బాల్ లేదు కాబట్టి మనకు రాయే బాల్.
ఉండరా, కళ్ళకు పడతాయి ఇలా ఎవరైనా సంపదలు ఉన్నావా ఎట్లా? ఓకే, స్టాప్ చేసి, ఎందుకంటే మళ్ళీ పెట్టినా.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇంకా లోపల మనకి చీకటిగా ఉంటుంది కాబట్టి ఇది మెయిన్ లైట్ అనమాట మనకి. ఇదో పట్టుకోనా కమాలన్న, దీని బ్యాటరీ వేసుకొని పోదాము. నైట్ మనకు చీకట్లో కొంచెం వెళ్తారు కోసము. ఇంకా ఇది చూసినట్టయితే మీరు సుధాకర్ అన్న దగ్గర చిన్న హ్యాండ్ లైట్ ఉంది. ఇది వచ్చి మనం పండుకున్నప్పుడు ఇట్లా కింద లోపలికి లైటింగ్ పడేదానికి అట్లా ఈ లైట్. ఇది మామూలుగా అయితే ఎక్కువ నేను ఇది కొండల్లో గుహలు అట్లా వాడతా. ఫస్ట్ టైం అయితే క్యాంప్లో వాడదామని తెచ్చిన అనమాట. ఇది పట్టుకున్నా సుధాకర్, అది ఆడ పెట్టేసి ఇంక పోదాం రన్న.
పదమండి.
లైట్ తీసుకో, లైట్ ఒకటి బాక్స్లో ఆడ పెట్టేసి. ఈ క్యాంపులో వచ్చేసి ఇక్కడ మనకి నైట్ పూట ఏదన్నా ఎక్కువ చలి పెట్టినప్పుడు ఇంకో క్లాత్ ఉంది, అది పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే అంత చలి లేదు, ఉడికి పెడుతుంది. ఇది ఇది లోపల లైట్ పెట్టేద్దాం రానా.
వేడి ఎక్కువ ఉంది కాబట్టి చీకటిగా మారిపోయింది అంతా.
ఇక్కడ లైట్ కట్టేద్దాం దీన్ని. ఇటు కట్టేసుకుంటే మనకు
లైటింగ్ ఉంటుంది.
ఎందుకు లే, ఇది పెడతా నేను పైన కింద నుంచి షైనింగ్ వస్తాయి.
ఇక్కడ కట్టేయాలి దీన్ని, ఎట్ట ఒకటి కట్టేయాలి. భయం తాడు లేదు ఏం లేదు, దీన్ని ఎట్ట కట్టేయాలన్నా. అబ్బా కళ్ళలో కళ్ళు జమ్మని కొడతాయి లైటింగ్. అది ప్రస్తుతానికి ఉన్ని లేదే, మళ్ళీ పడుకునేటప్పుడు కట్టేద్దాం ఇది.
ఇప్పుడేం అవసరం లేదు, అంత చీకటిగా అయింది.
క్యాంపులో ఇట్లా మా ఇక్కడ లైట్ పెట్టేసుకొని మనం లైటింగ్ తగ్గించుకొని కొంత పడుకునేస్తే సరిపోతుంది.
పడుకున్నాం.
ఓకే, గుడ్ నైట్ ఫ్రెండ్స్, పడుకునేస్తాము.
మబ్బుగానే ఉంది మచ్చా.
పనుకోండి పనుకోండి.
ఇప్పుడు ఎక్కువ చలి పెట్టినప్పుడు ఇంకో క్లాత్ వేసుకున్నాము. ప్రస్తుతానికైతే ఇంక పడుకుందాం.
ఇది అనేది ఏం రాకుండా, దోమలు ఏదన్నా రాకుండా
వర్షం
లైటింగ్ ఇక్కడ పెట్టేస్తే మనకి
సమాధాన్ని కనబడకూడదని
కమల్ గారు సెంటర్లోనే ఉంటారు అప్పుడా. నువ్వేం గుద్దలకు దూరుకులేవా బొక్కలకే
చలి పెడుతుంది.
దూకు సత్యని సినిమా.
పలకం.
కానీ నేను రా ఎక్కువసేపు కొట్టాలి.
కమాలన్న ఎంత ఎంత సౌండ్ వస్తుంది, ఏమన్నా జంతువులు వచ్చినాయో ఏమొచ్చినాయో
ఈ టైంలో ఏమొచ్చినాయి
ఏందైనా తొక్కుతా వినాయో ఏమో సౌండ్ వచ్చింది. ఏందో
ఈ అడవి ప్రాంతాలలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి మనం.
ఏమున్నాయో అబ్బా,
ఈడు పంది మాదిరి పండుకుంటారు, లేని కూడా లేదు.
నేను పదిసార్లు లేపింటా లేలే ఆయన. చూద్దాం రా ఏందో సౌండ్ వచ్చింది.
ఏమన్నా వస్తే కానీ ఈయన్ని మేతగా పెట్టేయాలి.
చెప్పులు వేసుకున్నా చూద్దాం ఏముండయా.
లైట్ ఇవి ఏంది అదా పోతుంది అదా దో దో పోతుంది చూడు.
ఏందో నల్లగా పరిగెత్తాడు
ఏంది ఏంది నాయన అదేందో
ఆఫ్ చేసిన నాకు.
నా దానా దానా ఏందో అది చూద్దాం రా.
పరిగెత్తాడు చూడు.
ఏందో నల్ల ఏందో నల్లగా ఉంది నాడా,
లైట్ వే లైట్ వే. అడవి పందులు ఉన్నట్టున్నాయి. అరే నక్కదే ఇది, నక్క అది అడవి పంది.
ఏందో పరిగెత్తాను బో. ఎట్లా మన మీదకి రాలా ఇది.
అవును
లైటింగ్కి పురుగులు అన్నీ వచ్చాయి కానీ
చాలా జాగ్రత్తగా ఉండాలా.
సౌండ్ వచ్చింది, ఏమొచ్చిందో అది చూద్దాంరా.
అదే ఉన్నట్టుంది, అడవి పంది ఉన్నట్టుంది.
ఏందో సౌండ్ వచ్చింది నాది, ఎతుకుదాం రానా.
అడవి పంది నక్క ఉన్నట్టున్నాయి. ఈ బాటలు ఏమో తొక్కి పరిగెత్తినట్టున్నాయి.
టపా టపా. ఈ చిన్న బాటలు అయితే అంత సౌండ్ రాదు. అరే ఇక్కడ పెద్ద బాటలు ఉంది అంటే ఇదానా ఇట్లా పోయినట్టుంది ఇది.
అది ఎక్కడ జరుగుతుంది.
అందుకే ఇది తొక్కుతా తన్ను తన్నుకుంటా పోయినప్పుడు ఇట్లా రెండు మూడు సార్లు సౌండ్ వచ్చింది మనకి.
అంటే మన ఇక్కడ దగ్గరికే వచ్చినట్టున్నారు, షెల్టర్ దగ్గరికే.
దగ్గర ఏదో క్యాంపు చూడండి, బాగా లైటింగ్ అయితే కనిపిస్తుంది.
అవును
ఇంకా మేము ఒకవేళ తొందరపడి లేకుండా ఉంటే దగ్గరికి వచ్చేసేది.
దగ్గరికి వచ్చేసి
ఆ లైటింగ్ వస్తుందని ఇటు వరకు అయితే వచ్చింది. కొంచెంసేపు ఏమో అబ్జర్వ్ చేసినట్టుంది. ఆ టైంలో ఇంకా డబ్బా దొక్కినట్టుంది, అది డబ్బా సౌండ్ వచ్చింది, లేచేసినాము. లేకపోతే ఏముంది, క్యాంప్ దగ్గరికి వచ్చి పడిందంటే ఇంక అంతే వస్తాం మనం.
అది ఆపు చెల్ల, ఏ చెల్ల ఆపురా.
వచ్చేసినాం
ఈడేంది ఇంకా నిద్రపోతా అన్నాడు. లోపలికి కానీ వచ్చి నిన్ను అడుగు పంది భలే ఉంది సినిమా.
మనం. అటు పోయినప్పుడు ఏదైనా వచ్చి జంతువు ఎత్త పోయినా దిక్కులే.
అంతే ఈడు కమాల్ అడిగి పంది వచ్చింది లేరా స్వామి, ఏమి నిద్ర రాదే అసలు.
వీడియో ఇలా
ఇక్కడ దగ్గరికి వచ్చేసింది తెలుసా.
డబ్బా కాడుకు ఆడ బాటలు దాని పోయింది కాబట్టి మనం సేఫ్. ఆ సౌండ్ రాకంటే ఖచ్చితంగా మీద పడేది ఇది.
ఎంత ఏందో ఉన్నట్టుంది.
వీడియో తెచ్చాను నేను లేను కదా.
ఇక్కడ చీకట్లో చూడండి అసలు, ఇది చూద్దురా చెట్లు చూన్నా, ఈ చెట్లు చూస్తేనే మనకు భయం వేస్తుంది, అట్లున్నాయి.
ఎంతెంత ఉన్నాయి వీళ్ళల్లో ఏదైనా ఉన్నా కూడా ఏం చేయలేదు.
ఏమన్నా పురుగు పుట్ర అన్నా కూడా ఏం కనపడదు.
చాలా జాగ్రత్తగా ఉండాలి.
అసలు ఎట్ట పక్క చూసినా అంతా చీకటిగానే ఉంది ఇది.
అక్కడ చూడండి కుందేలు పోతుంది. దో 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 ఆ చెట్టు సాటున వెళ్ళిపోయిందా?
ఏం వెళ్ళిపోయింది కనపడలా. లైటింగ్ చూస్తే ఉండవు, వెళ్ళిపోతాయి.
లైటింగ్ చూస్తే వెళ్ళిపోతున్నాయి. అడవి ప్రాంతం ఇది అంతా, చాలా జాగ్రత్తగా ఉండాలా.
పడుకుందాం రా, నాకు ఏం చేద్దాం.
కొంచెం మెలకువగానే ఉండాలి ఒకరు ఒకరు. వీడు మాత్రం నిద్రపోయినాడు నిద్రపోయినట్టే ఉన్నాడు.
ఏం చూడు భయపడి లేచి కూర్చో అన్నాడు ఈడ.
ఏమైంది నాయనరా?
అడవి బంది వచ్చింది.
లేచి కూర్చున్నాడు భయనట్ట, భయపడినట్టున్నాడు. ఏరు ఈ నాలుగు ఇద్దరు బయటకు వెళ్ళిపోయినారని.
ఎనిమిదిన్నర వరకు ఉంటే నైట్ లోపల
ఇది చూడండి, ఇంత మొత్తం కవర్ చేసేసినా కూడా పురుగులు దోమలు ఇంత ఫుల్ కవర్ చేసినా మనం ఫస్ట్ కొంచెం మేల్కొని బీభత్సంగా వస్తుంది.
దోమలు చూడండి ఎట్లా వచ్చాయి. కానీ వేడి మాత్రం లోపల ఎక్కువగా ఉంది. ఇవి ఎలా వస్తున్నాయి అనేది కూడా తెలియడం లే.
చూడండి సన్న పురుగులు, ఏదో వాన పడుతా అంటే పల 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 అంటారు కదా, అట్లా వస్తుంది. ఈ లైటింగ్కి బయట పెట్టినాం కాబట్టి ఆడికి ఎక్కువ బయటనే లైట్లు, పురుగులన్నీ ఈడే ఉన్నాయి.
చూడండి దోమలు ఎలా ఉన్నాయి, ఈ పురుగులు ఈ కమాలు ముఖం మీద కూడా ఉన్నాయి చూడండి.
లోపలికి ఇంక మనం తెరిచింటాం కదా,
వీడేందో గాంటి కూడా తింటున్నాడు.
ఈడన్నీ పురుగులు చాలా ఉన్నాయి అసలు.
India నేను జూమ్ జూమ్ దగ్గరగా పోదాం అనుకుంటే
ఇది దోమ. ఇక్కడ ఇది కరిస్తే కనుక చాలా ప్రమాదకరం.
అన్నీ పేడ పురుగులు కూడా ఉన్నాయి ఇక్కడ.
అవును, జాగ్రత్తగా ఉండాలి.
ఈడ
ఇట్లాంటి కరిచినంటే మనిషి మనుషులు చాలా మంది చచ్చిన వాళ్ళు.
ఈడ పోతాను చూడ, ఈడ
ఇది మిలిటరీ జబ్బుది.
ఏం పురుగు అదే,
ఇది తాబేలు అంటారు ఇక్కడ వాళ్ళు.
బయటికి పోవాలని చూస్తాను, అది పోలేకుంది. అది
ఒట్టి పిల్లది. కమాల్ తెల్లారిందా?
తెల్లారిపోయిందినా, తెల్లారిపోయింది.
టైం ఎంత ఉంది కమాల్? టైం చూడు కమాల్. నీ వయసు అయిపోయింది, నేను తెల్లారింది.
టైం ఆరైతుంది.
కమాల్ బాయ్
బా లైట్ ఎంతసేపు వచ్చిందంటే మేలేమా.
ఆఫ్ చేయండి.
చలి ఎట్టున్నాయి, ఉడికే పడుతుంది రాత్రి అయినా కూడా.
వాతావరణం
ఫ్రెండ్స్ చూశారు కదా, వీడియో మీకు అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. సో ఈ క్యాంప్ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీకు తెలిసిన అంటే ఎక్కడ క్యాంప్ వేయాలనేది కూడా కామెంట్ చేయండి. ఏదన్నా చెరువుల దగ్గర కానీ లేదంటే బావుల దగ్గర అట్లా ఏదన్నా మాకు మీరు కామెంట్ చేసినట్టయితే తప్పకుండా అక్కడ క్యాంప్ వేసి అక్కడ ఎట్లుంది ఏమనేది కూడా మీకు ఖచ్చితంగా మీ ముందుకు తీసుకురావడానికి అయితే ట్రై చేస్తాము. ఏం కమాలన్నా ఎట్లుంది నా క్యాంపు?
గుడ్,
చాలా బాగుంది. మీకు నా ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగుంది, కొత్తగా ఉంది. ఇట్లాంటి ఇంకా బాగా చేయాలనిపిస్తుంది. కానీ ఇంకా కొత్త కొత్త ప్లేసుల్లో కొత్త కొత్తగా చేద్దాము. ఈసారి ఇంకా కొంచెం ఇంప్రూవ్మెంట్గా చేద్దాము. మన వాళ్ళకి ఇంకా బాగా నచ్చేటట్టు చేద్దాము.
రాత్రిపూట ఏమంటే
మనకు బాగా లైక్ చేస్తే కనుక ఇంకా ఇంకా కూడా మేము కొన్ని తీయగలుగుతాము. మీ లైక్ వల్లనే మాకు ఇంకా ఇంకా చేయాలనేది బాగా అనిపిస్తుంది.
Please like and share, subscribe.
అయితే ఏదన్నా క్యాంప్ చేయాలనుకుంటే మా వీడియోలో ఆదర్శంగా తీసుకొని చేయొద్దండి. సేఫ్టీ ఉన్న చోట మాత్రమే ట్రై చేయండి. ఎందుకంటే మేము జస్ట్ ఏదన్నా ఒక మనం ఊరి బయట లేదంటే కొండల్లో గుహల్లో కానీ ఏదన్నా ఎట్లా మనం సర్వైవ్ అవ్వచ్చు అని జస్ట్ మీకు ఎగ్జాంపుల్ కోసమే క్యాంప్ చేయడం జరిగింది. చూసినారు కదా, నైట్ టైం మేము పనుకున్నప్పుడు పక్కన పాములు పోయేది మీరు చూసిండొచ్చు, లేదంటే ఏదైనా అలజడి వచ్చినట్టు అవన్నీ కూడా వీడియోలో మీరు క్లియర్గా చూసింటారు. సో ఎందుకంటే చాలా డేంజరు, ఉండేది ముగ్గురమే, ఎవరైనా ఏదైనా వచ్చి ఏదైనా చేసినా కూడా అది ముగ్గురం ఫేస్ చేస్తామనే ఉద్దేశంతో అయితే వచ్చినాము. అయితే చెప్పలేము, చెట్లు కాడ ఎవరన్నా పోతానంటూ లేదంటే పాములు పోతానంటూ అట్లయితే మేము నైట్ అంతా చాలా అయితే భయం వేసింది మాకు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Take care, love you all, bye friends.